ఫ్రెండ్స్, రోజా కన్నుమూత, NRI డాక్టర్పై అనుమానం. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలని మనం చాలామందికి తెలియజేసే వాళ్ళు అవుతాం. అదేవిధంగా రోజా ఎందుకు చనిపోయారు, అసలు NRI డాక్టర్పై ఎందుకు అంత అనుమానం వచ్చింది అనే విషయాలు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్, AP విశాఖపట్నంలో దారుణం జరిగింది. ఉమెన్స్ డే రోజున హోటల్లో ఓ మహిళ అనుమానాస్పదంగా మృతి చెందింది. 3 రోజుల కిందట ఈ ఘటన జరగగా మహిళా దినోత్సవం రోజు వెలుగులోకి వచ్చింది. ఈ మేరకు అమెరికాలో ఉంటున్న రోజా అనే మహిళ తన స్నేహితుడు NRI డాక్టర్ పి శ్రీధర్ను కలవడానికి 4 రోజుల కిందట విశాఖ వచ్చినట్లు గుర్తించారు. అయితే శ్రీధర్ కూడా 4 రోజులుగా మేఘాలయ హోటల్లో ఉంటున్నాడని అతని రోజా అక్కడికి వచ్చినట్లు నిర్ధారించారు. అయితే ఈ క్రమంలోనే ఇద్దరి మధ్య ఘర్షణ జరిగిందని, దీంతో ఆమె ఆత్మహత్య చేసుకుందా లేక శ్రీధర్ చంపేశాడా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. ఈ ఇష్యూపై మీడియాతో మాట్లాడిన సిపి హంతకులు ఎవరైనా సరే వదిలిపెట్టమని తెలిపారు. శ్రీధర్ అమెరికాలో గైనకాలజిస్ట్గా పనిచేస్తున్నట్లు వెల్లడించారు. ఇదిలా ఉంటే AP అనంతపురం జిల్లాలో జరిగిన భారతి పరువు హత్య కేసులో భయంకర నిజాలు బయటపడ్డాయి. గుంతకల్లు తిలక్ నగర్కు చెందిన తండ్రి తుపాకుల రామాంజనేయులే కూతుర్ని ఆత్మహత్యకు ఉసిగొల్పినట్లు పోలీసులు వెల్లడించారు. అంతేకాదు, ఈ మర్డర్ కేసులో రామాంజనేయులు పెద్దలుడు మారుతి హస్తం కూడా ఉన్నట్లు డిఎస్పీ ఏ శ్రీనివాసులు తెలిపారు.